హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి రసం రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు లాంటి వాటి నుంచి మనల్ని కాపాడుతుందండి. ఈ రసం అనేది ప్రతి ఒక్కళ్ళు తప్పక తినాలండి చలికాలంలో. దీనికోసం నేను ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది నిమ్మకాయలు సగం సైజు ఉంటుందండి. అలాగే ఒక మిక్సీ జార్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలని తీసుకోండి. ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే కొత్తిమీర శుభ్రంగా కడిగి వేసుకోండి. ఇందులోనే ఒక ఆరేడు దాకా వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా అలానే వేస్తున్నాను. ఇవన్నిటిని ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో కాస్తంత జీలకర్ర అలాగే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు కాస్తంత మగ్గాలండి. ఇది మగ్గిన తర్వాత ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఈ పేస్ట్ అనేది బాగా వేగేంత వరకు వేయించుకోండి. గరిటెతో బాగా కలుపుతూ ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతుండగానే మీడియం సైజ్ టొమాటోలో సగం వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి త్వరగా వేగడానికి ఇందులో కాస్తంత సాల్ట్ వేస్తున్నాను. అన్నిటినీ బాగా కలుపుకొని మనకి టొమాటోస్ అనేవి సాఫ్ట్ అయ్యేలాగా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం ఉంటుంది కదా, ఆ రసంని మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోకి వంపేసుకొని దీంట్లో పోసేసుకోవాలి. చూడండి, ఇందులో ఇంకేమన్నా పేస్ట్ మిగిలి ఉంటే రసంతో వచ్చేస్తుందని నేను దీంట్లో వేశాను. ఆ రసం వేసేసుకున్న తర్వాత సరిపడినన్ని వాటర్ కూడా వేసుకోండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోండి. ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకుంటే టేస్టీ రసం రెడీ అండి. చాలా మంచిది ఆరోగ్యానికి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ చలికాలంలో ప్రతి ఒక్కరూ తప్పక తినాల్సిన రసం అండి. మీరు ఏ ఫ్రై చేసుకున్నా, ఏ కర్రీ చేసుకున్నా సైడ్ డిష్గా ఈ రసంని తీసుకోండి, చాలా మంచిదన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.